నమస్తే. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది? అండ్ ఎన్ఆర్ఐలు ఇక్కడ పెట్టుబడులు పెట్టొచ్చా లేదా? ఎందుకంటే అక్కడ సంపాదిస్తారు, ఇండియాలో కొందాము అని అనుకుంటారు. సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అండ్ ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో ఎలా రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ ఎలా ఉంది? అంటే పడిపోయిందా లేకపోతే పెరిగిందా? అంటే ముందు మాట్లాడుకున్నట్టుగానే పెరుగుతుంది అని అన్నారు, మరి పెరిగిందా? అవన్నీ మనకు ఈ సందేహాలన్నీ తీర్చడానికి ప్రస్తుతం మనతో పాటు realtor oxygen founder and legendary award గ్రహీత, అలాగే టెడెక్స్ స్పీకర్ నంది రామేశ్వరరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఏపీ గురించి మాట్లాడుకుంటే ఏపీలో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉందంటారు?
మీరు గవర్నమెంట్ సంబంధించిన క్వశ్చన్లను అడిగి స్పీకర్స్ ఎందుకు ఇరికిస్తారు? గవర్నమెంట్ క్వశ్చన్ మీకు తెలియదా?
ఓకే, అంటే మనం ముందు మాట్లాడుకున్నాం, అంటే అక్కడ ఒకవేళ రాజకీయాలు ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి కూడా
అంటే డెఫినెట్గా ఫస్ట్ టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు మంచిగా ప్లాన్ చేశారు. ఏపీ ఫస్ట్ సీఎంగా, అంటే సపరేట్ అయిన ఏపీ. సో ప్లానింగ్ చేశారు, సింగపూర్ ఆర్టితో మంచి డిజైన్ తెచ్చారు. అది చేద్దామన్న మొదలు పెడదామన్న టైంకి కొలాప్స్ అయిపోయారు, గవర్నమెంట్ పడిపోయింది. అయితే నెక్స్ట్ జనరల్గా మీరు చూసుకుంటే ఇక్కడ ఏపీ యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు ఫస్ట్లో రామారావు గారు ఉండేవారు, తర్వాత చంద్రబాబు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్, అందరూ వచ్చారు. అందరూ కూడా పాత గవర్నమెంట్ రూల్స్ని కొద్దిగా ఆల్మోస్ట్ కంటిన్యూ చేశారు. కొద్దిగా మైనర్ ఒక 10-15% చేంజెస్ తప్ప మేజర్ పాలసీస్ అన్ని ఇప్పుడు గచ్చిబౌలి, సైబరాబాద్ కానీ, హైటెక్ సిటీ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఇవన్నీ కూడా ఎంతో ముందు ప్లాన్ చేసినాయి, కానీ దాన్ని కంటిన్యూ చేశారు. ఇక్కడ వచ్చేసరికి భిన్నంగా ఏమైందంటే వైసీపీ వచ్చాక అది కొన్ని కాంట్రడిక్షన్ అయిపోయినాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారో దాని తప్ప వేరే దాని మీద ఫోకస్ అయిపోయింది. 3 డిస్ట్రిక్ట్లని, 3 క్యాపిటల్స్ అని అట్లా రకరకాలుగా మనకి టాక్స్ వచ్చాయి. దానివల్లనే ఒక 5 సంవత్సరాలు మనకి స్లో అయిపోయాం. ఏపీ మొత్తాన్ని చూసుకుంటే ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది.
రైట్.
డెవలప్మెంట్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవు. అంటే ఆయన జగన్ గారు కూడా చేసిన ఒక మంచి పని ఏంటంటే స్కీమ్స్ మీద డెవలప్ చేశారు. బట్ స్కీమ్స్తో పాటు ఇది కూడా చేస్తుంటే మంచి విన్నింగ్ సిచ్యువేషన్స్ లేదు. బట్ what ever reason అది అవ్వలేదు. తర్వాత మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ డిక్లేర్ అయినప్పుడు ఫస్ట్ ఈ థర్డ్ టర్మ్లో ఎలక్షన్ డిక్లేర్ చేయగానే రేట్లు కొద్దిగా పెరిగాయి ఏపీలో.
అవును.
ఎలక్షన్ అవ్వలే, ఎలక్షన్ డిక్లేర్ చేయగానే రేట్లు పెరిగాయి. తర్వాత ఏమైంది, ఎలక్షన్ అయింది, మరికొద్ది రేట్లు పెరిగాయి. ఎగ్జిట్ పోల్ వచ్చింది, మరికొద్ది రేట్లు పెరిగాయి. రిజల్ట్స్ వచ్చాయి, ఇంకొద్ది రేట్లు పెరిగాయి. అంటే 2-3 నెలల్లో 3-4 సార్లు కొద్ది కొద్ది పెరుగుతూ వెళ్ళిపోయింది.
ఓకే.
అంటే చంద్రబాబు వస్తారు, మంచిగా చేస్తారు, ఆయన చేసిన ఘనత అంత గత ముందు 3 టర్మ్స్గా సీఎంగా చేశారు, 12-14 సంవత్సరాల అనుభవం ఉంది, సో దీని మీదని అనుకున్నారు. అయితే కరెక్టే, చంద్రబాబు నాయుడు గారు is a very good expert, senior political leader, senior అనేది ఆయనకున్న నాలెడ్జ్ చాలా తక్కువ మందికి ఉంటుంది. మన ఎలక్షన్లో చూసుకుంటే కనుక నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చున్నారు, చాలామంది లీడర్స్ ఉన్నారు, ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు పక్క, అదే ఆయన తరకు వాల్యూ.
చంద్రబాబు నాయుడు.
అంటే మోడీ గారికి ఇప్పుడు అక్కడ ఏపీలో బీజేపీ ఉన్నట్టే ఉన్నది, బీజేపీ ఏపీ కలిపి కాబట్టి జనసేన కలిపి. అయితే ప్లానింగ్ బాగానే ఉంది కానీ అన్ని మంచి ఇండస్ట్రీస్ తీసుకోవడం అందులో ఎక్స్పర్ట్ తిట్ట ఆయన. కానీ ఇక్కడ బేసిక్ ఒక డ్రాబ్యాక్ నాకేమైనా డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. అంటే ఏదైనా చేయాలంటే ధనం ఇదే మూలం. Vitamin M is very important for doing any job. అది లేకపోతే నువ్వు ఎంత మేధావైనా, ఎంత ఇంటెలిజెంట్ అయినా, ఎంత డైనమిక్ అయినా అడుగు ముందుకు వెళ్ళదు. అది ఒకటి. సో కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చే కొన్ని సెటిల్ డౌన్ అవుతున్నాయి, గ్యాప్స్ ఫిల్ అవుతున్నాయి. డెఫినెట్గా ముందు ముందు రానున్న రోజుల్లో అమరావతి ఒకసారి ఫస్ట్ ఫేజ్ కానీ డెవలప్ అయితే, తర్వాత ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు వస్తున్నారు, Ambani, Adani group, Microsoft, Google, Equinix, Tesla, వీళ్ళందరూ కూడా. ఈవెన్ నేను లేటెస్ట్ ఏంటంటే ఎస్ఆర్హెచ్ నుండి హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చేయమంటున్నారు, సన్ రైజర్ హైదరాబాద్కి. సో అది ఎంతవరకు అవుతుంది లేదని డిఫరెంట్. వైజాగ్ హోమ్ టౌన్గా పెట్టుకుంటే హైదరాబాద్ కాదని. సో అవన్నీ చూస్తుంటే పరిణామాలు బాగానే ఉన్నాయి. ఇంకొక 2-3 సంవత్సరాలు ఆగితే డెఫినెట్గా కొద్ది ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఈ టర్మ్లో చేసే డెవలప్మెంట్స్ వస్తాయి, మనకి కనిపిస్తాయి. So we have to wait and watch. Down అయితే లేదు, అట్లా ఫాస్ట్ కూడా లేదు.
okay.
అంతమంది కంప్లీట్ డల్, జీరో.
ఓకే.
జీరో నుండి కొద్దిగా పెరిగింది, బట్ పెరగాల్సిన అవసరం ఇంకెంతైనా ఉంది. సో ఎవరైనా పెట్టుబడిదారులు ఇన్వెస్టర్స్ ఉంటే కనుక ఫస్ట్ టైం సెకండ్ టైం కొనుక్కుంటే నా సజెషన్ అంటే go and appoint professional real estate agent. నేనున్నాను, నాలుగు చాలా మంది ఉన్నారు, మీరు ఎవరు నచ్చితే వాళ్ళు. కాకపోతే experience 10 to 15 years experience ఉన్నవాడిని ఎత్తుక్కోండి. కమిషన్ లేదు కదా అని ఫ్రీగా తీసుకుంటే తక్కువగా తీసుకున్నాడు, కటింగ్ కార్నర్ మార్జిన్స్ ఎక్కడో పెట్టుకుంటారు. తెలుగులో డైలాగ్ చెప్తాను, సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకోకూడదు. ఫోటోగ్రాఫ్ తీసుకుని మీరు ఉండరు, యాంకర్ ఉంటుంది అని సింహం ఉంటుంది. అట్లా మీరు కమిషన్ లేదు, కమిషన్ తక్కువ తీసుకుంటే ఆయన may not give you proper service.
అవును.
So valuation agent అంటే అర్థం ఏంటి? ప్రాపర్టీ ఐడెంటిఫై చేసి చూపించిన దగ్గర నుండి మళ్ళీ డీల్ క్లోజ్ చేసేవారు, మీతో పాటు నడిచేవాడు ఏజెంట్. ప్రాపర్టీ చూపించి గాయబ్ అయిపోవడం, ఓనర్ తెలియడం, అది చాలా ఇబ్బంది. సో ఫస్ట్ అండ్ సిన్సియర్ అంటే అట్లానే బిల్డర్ని కలవండి, ఈసీ తీసుకోండి, లీగల్ ఒపీనియన్ తీసుకోండి, గవర్నమెంట్ పర్మిషన్ చెక్ చేసుకోండి, రివ్యూస్ చెక్ చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీ ట్రాన్సాక్షన్ ఒక పర్పస్ సాల్వ్ అవుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అది చేసుకోకుండా మీరు కొనేసుకుంటే ఇబ్బంది పడతారు.
సో రేట్లు పెరగడానికి ఇప్పుడు seed access road, capital access road అని ఉంది. ఆ రోడ్లో కొద్దిగా బాగానే 60-70 వేలు పలుకుతుంది గజం. కొద్దిగా పెరిగింది. అంతకుముందు 35,000 కూడా ఎవరు కొనేవారు కాదు. సో 65-70కి అవుతుంది. రాను రాను కొద్దిగా అయితే ఒకేసారి పెరుగుతాయి అనుకోవడం భ్రమ. It will take some time. Invest చేసుకుని ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ you to have, నేను చాలాసార్లు చెప్పాను కదా, రియల్ ఎస్టేట్లో ఏజెంట్ కానీ, బిల్డర్ కానీ, బయ్యర్ కానీ, రియల్ ఎస్టేట్లో లాభాలు కావాలంటే భూమాత అంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఆ పేషెన్స్ లేకపోతే మీరు రావు.
ఓకే.
అది చూసుకోవాలి.
సో ఫైనల్ గా అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్ లో Okay sir, thank you.
డెఫినెట్గా పెరుగుతాయండి.